నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire type three vehicle sir. ఇది రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పద్దెనిమిది ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఒక లక్ష పంతొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది సార్. దాదాపు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు వచ్చేసి థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని ఎయిటీ పర్సెంట్ వరకు ఉంది సార్. ఇన్సూరెన్స్ ఉంది, టోటల్ జెన్యూన్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, టోటల్ జెన్యూన్ ఉంది. Maruti Swift Dzire blue colour ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి వెహికల్కి అయితే. ఒక లక్ష పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు కిలోమీటర్లు, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. నార్మల్ ఏసీ వచ్చింది, నార్మల్ మ్యూజిక్ సిస్టమే ఉంది. ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. టోటల్ జెన్యూన్ ఉంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ దాదాపు ఫోర్ ఫోర్ ఫిఫ్టీ వరకు అయితే లోన్ వస్తుంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఇంకా సర్వీస్ హిస్టరీ అయితే మనం చెక్ చేయలేదు సార్. మీకు ఏమైనా డౌట్ ఉంటే దీనికి సంబంధించిన ఆర్సీ కార్డ్ కావాలంటే కూడా పంపిస్తాం, మీరు చెక్ చేయించుకోరు. డీజిల్ బండి లీటర్కి అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యలో మైలేజ్ అయితే ఇస్తుంది సార్. అయ్యో, ఈ బంపర్కును ఈ డోర్కి అయితే చిన్న గీతలు ఉన్నాయి. ఈ పీస్కి అయితే ఏం కాలే, బంపర్కి అయితే గీతలు ఎక్కువ పడ్డాయి. Maruti Swift Dzire V D I. డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ అయితే ఎయిటీ పర్సెంట్ వరకు ఉంది. ఈ డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. డీజిల్ బండి సార్, లీటర్కి అయితే దాదాపు ఇరవై ఐదు వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. ఇంటీరియర్ కూడా డ్యామేజ్ లేదు, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే ఆ ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఉంది, అది పనికి రాదు. మీరు కంపల్సరీ అయితే ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. టూ కీస్ కూడా ఉన్నాయి సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. రెండు వేల బ్యాటరీ కూడా కొత్తదే ఉన్నది. ఏబిఎస్ బ్రేక్, ఆప్రాన్లు కానీ పిల్లలు కానీ ఏం డ్యామేజ్ లేదు సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, బానట్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. రెండు వేల పద్దెనిమిది ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఉన్నాయి. టై ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి థర్టీ పర్సెంట్ ఉన్నది. స్టెప్ని ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నది. టోటల్ జెన్యూన్ ఉన్నది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు.
Swift Dzire V D I, two air bags కూడా వచ్చినాయి. ఇంటీరియర్ కూడా డ్యామేజ్ లేదు, టోటల్ జెన్యునే ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ చెప్తున్నాడు సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా దాదాపు ఫోర్ ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు. వెహికల్ లొకేషన్, మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది సార్. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మన Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ చెప్తున్నాడు. టోటల్ జెన్యున్ ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. Thank you.